హాయ్ అండి, నేను chiru మాట్లాడుతున్నా. ఏలూరు జిల్లా జీమడుగుల మండలం పెద్దలువసింగిలో ఇప్పుడైతే మనం ఉన్నాం. ఊరైతే చాలా దూరంగా ఉంది ఊరైతే. ఒకసారి అడిగి తెలుసుకుందాం మన కుర్ర కోటేశ్వరరావు అతనికైతే విషయం అడిగి తెలుసుకుందాం, ఓకేనండి. ఇది శ్మశానాలు, ఇవి ఇది మొత్తం శ్మశానాలు.
ఇది శ్మశానాలు, ఇది శ్మశానాలు, ఇది మొత్తం శ్మశానాలేనే, ఇది మొత్తం శ్మశానాలే.
ఇది
ఫోటోలు ఉన్నాయి కదా, పూర్వకాలం శ్మశానాలు అప్పుడు పెద్దలు చేసింది.
ఇంతకుముందు పూర్వకాలం శ్మశానాలు, పెద్ద రుచి అంతా అయిపోయింది. ఇప్పుడు మానేశారు కదా ఇక్కడ శ్మశానాలు.
పెద్ద వృత్తం తయారైపోయింది. ఇక్కడ మానేసినారు ఇప్పుడు, మానేసినారు మానేసినారు.
అదే ఊరైతే చాలా దూరం, కిలోమీటర్ అంతా
చాలా ఊరంతా చాలా దూరంగా ఉంది. అక్కడ ఇంచుమించు కిలోమీటర్ ఉంటుంది ఊరు.
ఊరి. ఇంతకుముందు ఇటు ఎక్కడైనా ఊరు ఉన్నదేమో మరి.
అంతకుముందు ఇక్కడ ఉందో లేదో మాకు తెలియదు. కాకపోతే ఇది అనేసి పెద్దలు అప్పుడు చెప్పారు. చెప్పిన తర్వాత ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను.
అయ్యి బాబోయ్, ఊరి కిలోమీటర్ ఉన్నట్టు ఊరి.
కిలోమీటర్ ఉన్నట్టు
అంత దూరం నుంచి ఇక్కడ శ్మశానాలు.
శ్మశానాలు
ఇప్పుడు ఊరు దగ్గర దగ్గరికే
ఊరి దగ్గరికి.
బాగుందిలే, ప్రదేశం బాగుంది, పర్లేదు.
చెట్లు చూడాలని పుట్టింది.
శ్మశానాల దగ్గరికి బుర్రపాడు ఉంది. ఇలాంటి ఊళ్ళు రాత్రిపూట రాకూడదు కదా.
రావచ్చు రావచ్చు, కాకపోతే అదంతా దేవుడి చిత్తం అదంతా రావచ్చు.
రాత్రిపూట రావచ్చు అంటావా?
అంతా ఆ రోజుల్లో చిన్న భయం కానీ ఈ రోజుల్లో భయం లేదు కదా.
చూడ్డానికి చూడక మరి బాగుంది.
చూడ్డానికి మాదిరిగా ఉంది, చూడ్డానికి బాగానే ఉంది.
ఏ బాబాయ్,
పెట్టవా మీద కూడా ఎలాంటి తుఫాన్స్ ఉంటాయి బాగానే.
సంవత్సరాలకి బ్రతికిన చెట్టు కదా.
అదిగో మోడల్గా ఉంది.
అయ్యి బాబాయ్ దేవుడా.